Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఒక చక్కని కథ అండి, బుజ్జి మేక. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ కథను చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, బుజ్జి మేక. అనగనగా ఒక పల్లెటూరులో ఒక బుజ్జి మేక ఉండేది. చాలా చిలిపి బుజ్జి మేక. అది ఎప్పుడూ ఆడుకోవడంలో, ఎగరడంలో, ఎక్కి కింద పడటంలో కూడా ఉండేది. ఇంట్లో ఉన్నవారు ఎంత జాగ్రత్తగా కాపాడినా అది ఏదో ఒక చిలిపి పని చేసేది. ఒకరోజు ఆ మేక పంట పొలాల్లోకి వెళ్ళి కూరగాయలు తినడం మొదలుపెట్టింది. అలా తోటంతా చిందరవందరగా ఉండడం రైతు చూశాడు. కోపంగా, ఈ బుజ్జి మేకను ఇక ఇలాగే వదిలేస్తే పంట నాశనం చేస్తుంది అని అనుకొని బుజ్జి మేక యజమానికి చెప్పాడు. బుజ్జి మేక భయపడింది, కానీ తన చేష్టలు ఆపలేదు. మరుసటి రోజు పొలానికి వెళ్ళి మళ్ళీ కూరగాయలు తినడం మొదలుపెట్టింది. రైతు ఈసారి దాన్ని పట్టుకొని గట్టిగా మందలించాడు. నీ చేష్టలతో నీకు, నీ యజమానికి కూడా ఇబ్బందులు వస్తాయి. మంచిగా ఉంటే అందరూ ప్రేమిస్తారు అని. ఆ మాటలు విన్న బుజ్జిమేక తల వంచింది. ఆ తరువాత ఆ బుజ్జిమేక చేష్టలు తగ్గించింది. యజమాని దగ్గరే ఉండేది. దాన్ని చూసి గ్రామం పిల్లలు కూడా బాగా ఇష్టపడ్డారు.